శివయ్య సకుటుంబ సపరివారంగా మనల్ని అందరినీ అనుగ్రహించాలని కోరుకుంటూ ఒక చిన్న కథ. సంసారం అనే సాగరాన్ని దేవుడి మీద భారమేసి మనము ఈదుతూ ఉంటే స్వామి మనల్ని ఆదుకుంటాడు. ఒకసారి ఒక పండితుడు నది దాటవలసి వచ్చింది. పడవలో కూర్చున్నాడు. వాతావరణం ఆహ్లాదంగా చల్లని గాలి తాకుతూ ఎంతో చక్కగా ఉంది. పడవ నడిపేవాడు మాట్లాడకుండా పడవ నడుపుతూ ఉన్నాడు. పండితుడు అతని ఊరు, పేరు, కుటుంబ వివరాలు అన్నీ తెలుసుకున్నాడు. నావవాడు ఓపికగా సమాధానాలు చెప్పాడు. నీకు వేదాలు తెలుసునా అని ప్రశ్నించాడు పండితుడు. అవేమిటి స్వామి, తింటే బాగుంటాయా అడిగాడు పడవవాడు. పండితుడు నవ్వుకొని, పోనీ శాస్త్రాలు తెలుసా అని ప్రశ్నించాడు. అవి నేనెప్పుడూ చూడలేదు స్వామి, ఏమిటవి, ఎగిరే పిట్టలా అని అడిగాడు. అందుకు పండితుడు, నీకు చదువు వచ్చునా అని ప్రశ్నించాడు. లేదు స్వామి, నాకు అక్షరాలు కూడా రావు. చిన్నతనం నుంచి పడవ నడపటంతో సరిపోయింది. నేను బడికే పోలేదు. అయినా పడవ నడిపేవాడికి నాకు చదువుతో పనేముంది అని సమాధానమిచ్చాడు. పడవ వాని అజ్ఞానానికి విచారించాడు పండితుడు. నీవెలా తరిస్తావని వాపోయాడు. పడవవాడు మాట్లాడడం లేదు. మౌనంగా పడవ నడపసాగాడు. పండితుడు కూడా మాట్లాడలేదు. వేదాలు శాస్త్రాలు రాకపోతే పోని అక్షరాలైనా రాని వాడితో తనకు మాటలేమిటి అనుకున్నాడు ఆ పండితుడు. అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న వాతావరణం మారిపోయింది. పెద్ద గాలి వేసింది. ఎక్కడి నుంచో అకస్మాత్తుగా నీరు వరదలై వచ్చింది. పడవ ఊగసాగింది. నీరు ఎక్కువైపోయింది. దానికి తోడు ఆకాశం మేఘావృతమై పెద్ద వర్షం మొదలైంది. పడవవాడు నిశ్చింతగా ఉన్నాడు. పండితుడు భయపడుతున్నాడు. పడవ తలకిందులయ్యింది. పండితుడు గోల పెట్టాడు. అప్పటిదాకా మాట్లాడకుండా ఉన్న పడవవాడు, మీకు ఈత వచ్చునా అని అడిగాడు. నాకు ఈత రాదు అన్నాడు పండితుడు. అయితే మీ బ్రతుకు వృధా స్వామి, నాకు ఈత వచ్చును అని ఈదుకుంటూ వెళ్ళిపోయాడు పడవవాడు. ఎన్ని శాస్త్రాలు వేదాలు తెలిసినా ఈ సంసారాన్ని సాగించాలంటే భగవన్నామం అనే ఈత రాకపోతే ప్రమాదం. సంసారాన్ని ఈ జన్మని సురక్షితంగా ఒడ్డుకు చేర్చాలంటే, ఎటువంటి పరిస్థితుల్లోనైనా దాటాలంటే భగవంతుని నామం అనే ఈత తప్పకుండా వచ్చి తీరాలి.
ఆ ఈత వచ్చిన వారమే సమర్థవంతంగా జీవితాన్ని ఈదగలం. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కమెంట్స్ చేయండి, 10 మందికి తెలియజేయండి. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. ఓం నమః శివాయ.